మాట్లాడుతురా ఇవాళ.
Right, thank you.
ఆ రూము చూడండి, రూము.
ఎక్కడ?
మేము DM&HO Prakasam and DM&HO Tirupati ఈరోజు అనగా 11/2/2026 ఈ రోజున సామాజిక ఆరోగ్య కేంద్రం రాపూర్, నెల్లూరు జిల్లా, ఇక్కడ చేసినటువంటి డాక్టర్ గారి మీద అభియోగం వచ్చినందువలన, డాక్టర్ చంద్రశేఖర్ గారు, బి చంద్రశేఖర్ గారి మీద అభియోగం వచ్చినందువలన గవర్నమెంట్ వారు ఎంక్వైరీ కొరకు మమ్మల్ని నియమించారు. ఆ కారణంగా మేమిద్దరము మా స్టాఫ్తో కలిసి కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి వారి మీద చేపట్టేటువంటి అభియోగానికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి దగ్గర నుండి కూడా ఎంక్వైరీకి అవసరమైనటువంటి ప్రశ్నలన్నీ సంధించి సమాధానాలు తీసుకోవడం జరిగింది. తదుపరి ఈ ఎంక్వైరీకి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ నిగూఢంగా పరిశీలించి మాకు వేసినటువంటి ఎంక్వైరీని పూర్తిగా కంక్లూడ్ చేసి మా పై అధికారులకి ఇది వీలైనంత త్వరితగతిలో సమర్పించి దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాలని పరిశీలించేందుకు మేము ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము.
జరిగిందని ఏమైనా గుర్తించారా?
వాస్తవంగా 2018-19, 16-17, 17-18 ఈ సంవత్సరాల్లో డాక్టర్ గారు ఇక్కడ పనిచేయడం జరిగింది. ఆ సమయంలో కొన్ని ఫండ్స్ని మిస్యూటిలైజ్ అయినాయి అనేటువంటి ఒక అభియోగం వచ్చింది. మేము రికార్డ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా రికార్డ్స్ని డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్లో కూడా నెల్లూరు జిల్లాలో కలెక్ట్ చేసుకోవాలి. వీటన్నిటినీ పరిశీలించిన పిదప మాత్రమే వాస్తవంగా జరిగిందా లేదనేది మేము నిర్ధారించగలము. వాటి కొరకే టీం అంతా వచ్చున్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖకు సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా వెరిఫై చేస్తున్నారు. నిర్ధారణ జరిగేదానికి ఇంకా సమయం పడుతుంది. ఇవన్నీ నిర్ధారణ జరిగినాక పై అధికారులకి విషయాన్ని కూడా తెలియజేస్తాం.